మన్నించబడుతున్న బొగ్గు, మంట లేనటువంటి బొగ్గుని మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మంట లేని ఈ బొగ్గు మండుచున్న బొగ్గుతోటి సహవాసం చేసిందనుకోండి, ఆ బొగ్గు ఏమవుతుందో తెలుసా? తన గుణాన్ని మార్చుకుంటుంది, మన్నించబడుతుంది. అనేక బొగ్గులు వచ్చి కలిసాయి అనుకోండి, ఆరిన బొగ్గులు వచ్చి ఆ బొగ్గులన్నీ కూడా మన్నించబడతాయి. అలా కాకుండా నేను సపరేట్గా ఉంటాను, ఆరిపోయిన బొగ్గు వలె ఉంటాను అంటే అది మన్నించబడదు. ఈరోజు చాలామంది విశ్వాసులు ఇలాగే ఉంటున్నారు. ఆత్మీయ జీవితంలో కోల్పోయి, ప్రార్థన కోల్పోయి, సంఘ సహవాసం కోల్పోయి, ఆత్మీయ జీవితాల్లో పడిపోయి ఇలాగే ఉంటూ ఉన్నారు. ఈరోజు ఈ ఉపమానం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. నీ సహవాసం మండే ప్రార్థనా సహవాసం అయి ఉండాలి. వాక్య వెలుగుల్లో మండే సహవాసమై ఉండాలి. అప్పుడు నువ్వు కూడా మన్నించబడతావు. నువ్వు మన్నించబడే సహవాసంలో ఉంటావా, మంటలేని సహవాసంలో ఉంటావా? ఆలోచన చేయి.